Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఇప్పుడు గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను నా స్టైల్లో. ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తా. ఈ గోంగూర అయితే మా పొలంలో పండిందండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు గోంగూరను అయితే కడిగి ఉడకపెట్టుకోవాలి. బాగా మెత్తగా ఉడికితే బాగుంటుంది, ఆకాగ్గా లేకుండా. అట్లాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలను అయితే వేసుకుంటున్నానండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని. అవి బాగా వేగిపోవాలి. ఇప్పుడైతే శనగపప్పులు అయితే వేసుకుంటున్నాను. శనగపప్పులు ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేయొచ్చు, లేకపోతే ఆయిల్ అయినా ఫ్రై చేసుకోవచ్చు అండి, మన ఇష్టం, ఎట్లయినా చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ అయినా డీప్ ఫ్రై చేశాను. నేను చేసే పచ్చడి అయితే ఇప్పుడు తెల్ల గోంగూరతో చేస్తున్నానండి. అంటే రెండు రకాలు ఉంటాయి కదా, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. నేనైతే తెల్ల గోంగూరతో చేస్తున్నాను. ఎర్ర గోంగూరతో కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడైతే ధనియాలు వేసుకున్నాను. ధనియాలు కూడా బాగా వేగిపోవాలి. అన్నీ లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలండి. ధనియాలు కూడా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాను కదండి గోంగూర, ఆ గోంగూర అయితే తీసుకుని వచ్చి దీంట్లో అయితే కలుపుకోవాలి. గోంగూర కూడా వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అట్లాగే తిప్పుకోవాలండి. అన్నీ కలిపి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకుని బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఈ గోంగూర పచ్చడి మాత్రం సంగట్లోకి అయితే అద్భుతంగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి నచ్చితే. మిక్సీకి అయితే వేసుకున్నప్పుడు పచ్చడిని మరీ సాఫ్ట్గా అయితే చేయొద్దండి, రఫ్గా ఉంటేనే బాగుంటుంది రైస్లోకి కానీ సంగట్లోకి కానీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.